ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ భారతీనగర్, రామచంద్రపురం, పటాన్చెరు డివిజన్లను అభివృద్ధికి ప్రతీకలుగా తీర్చిదిద్దామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. భారతీనగర్ డివిజన్ పరిధిలోని ఎల్ఐజీ మ్యాక్స్ సొసైటీ కాలనీలలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన C C road, compound wall, community హాళ్లను ఆయన ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మూడు డివిజన్ల పరిధిలో మౌలిక వసతుల కల్పనకు తొలి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇందుకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందిస్తూ నిధులు కేటాయించామని పేర్కొన్నారు. ప్రభుత్వం అందించే నిధులతో పాటు సొంత నిధులతో వివిధ కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి గారు, తొంటంజన్న మాజీ కార్పొరేటర్ గారు, మిగతా నాయకులు, కాలనీ అధ్యక్షులు, కాలనీ మెంబర్లు, అధికార యంత్రాంగం, డీసీ గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మౌలిక వసతులు ఎక్కడ ఇబ్బంది లేకుండా కరెంటు కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ ప్రజలకు అవసరాల మేరకే ప్రజలతో సమస్యలని సేకరించి, స్థానిక నాయకులతో సేకరించి ఈ సమస్యలన్నీ పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తాం. తప్పకుండా చేసిన పనులు చాలా ఉన్నాయి, ఇంకా చేసేవి కూడా చాలా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ మ్యాక్స్ సైడ్ రోడ్ గిట్ట శాంక్షన్ అయింది, దాని గిట్ట సింగిల్ రోడ్ బీటీ రెన్యువల్ అయింది, డబల్ రోడ్ కోసం ప్లాన్ చేస్తున్నాం, దాని గిట్ట తొందరలోనే డబల్ రోడ్డు రివిజన్ రికార్డులు రివిజన్లో తీసుకొని అది గిట్ట కంప్లీట్ చేస్తామని మాటిస్తూ, మొన్ననే బోర్ వేసినాం, సొంత డబ్బులతో బోర్ వేసినాం. ఆ బోర్ మోటార్ గిట్ట ఇవాళ రేపట్లో వచ్చేస్తుంది. కాబట్టి మీరందరూ దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.